న్యూ ఇయర్కి స్పెషల్గా ఈ ఐటమ్స్ అన్నీ చేసుకోండి. హెల్తీగా ఎంజాయ్ చేస్తూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలకండి. రొయ్యల కర్రీ, గోధుమల పాయసం. రెగ్యులర్గా చేసే పాయసం కాకుండా ఇలా వెరైటీగా హెల్తీగా గోధుమ పాయసం చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆలు బజ్జీ, ఈ చలికి వేడివేడిగా తింటుంటే ఆలు బజ్జీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఖచ్చితంగా ఆలు బజ్జీ చేసుకోండి. ఇంకా న్యూ ఇయర్ అంటే చెప్పాల్సిన అవసరం ఏం లేదు. స్పెషల్గా హెల్తీగా టేస్టీ కేక్ చేసుకొని కట్ చేసుకొని తినండి. అలాగే ఈ చలికాలం తినాల్సిన నువ్వుల లడ్డు కూడా చేశానండి నేను. ఎంజాయ్తో పాటు హెల్తీగా కూడా ఉండేలాగా అన్ని ఐటమ్స్ చేశాను. ఒక్కొక్కటి చాలా బాగుండి. అవి ఎలా చేయాలో చూద్దాం ముందు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు ప్రాన్స్ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. శుభ్రంగా చేసుకున్న ముప్పావు కేజీ రొయ్యల్ని తీసుకొని పసుపు వేసుకొని ఇలా ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా మరో కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 ఇంచు చెక్క లవంగాలు వేసుకోవాలి. అందులో ఒక పెద్ద కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా లేత బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలర్ వస్తే బాగుంటుంది. ఇందులో 2 కప్స్ టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు కాస్త ఎక్కువ వేసుకుంటున్న గ్రేవీ బాగుంటుంది. టమాటాలు ఎక్కువ వేస్తే ఈ ప్రాన్స్ కర్రీ పుల్లగా ఉండటానికి టమాటాలు ఎక్కువ వేసుకున్నా పుల్లగా ఉంటే ప్రాన్స్ కర్రీ బాగుంటుంది. టమాటాలు తొందరగా మగ్గటానికి కొంచెం ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికితే గ్రేవీ బాగా వస్తుంది. ఈ కర్రీ దేంట్లోకైనా బాగుంటుందండి. చపాతీ, పుల్కా, రోటీ, పూరి దేంట్లోకైనా చేసుకోవచ్చు. వైట్ రైస్లోకైనా బాగుంటుంది. ఎలా చేసుకున్న కర్రీ అయితే మటుకు చాలా టేస్టీగా చాలా బాగా అనిపిస్తుంది. మూత పెట్టి టమాటాలు బాగా మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గినాక ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ కూడా వాటర్ అంతా ఇనికిపోయి బాగా ఇలా డ్రైగా ఫ్రై అయినాయి. ఇవి తీసుకొని టమాటాలలో వేసుకొని కలుపుకోవాలి. ప్రాన్స్ తొందరగానే ఉడుకుతాయండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ టైం పట్టదు. బాగా కలుపుకొని ఇందులో 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నా. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ప్రాన్స్లు మరీ ఎక్కువ స్పైసీగా లేకుండా నార్మల్గానే ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను టమాటాలు మగ్గేటప్పుడే కాస్త వేసుకున్నా, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. చూసి ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోండి. ప్రాన్స్కి అప్పుడు ఉప్పు కారం బాగా పట్టుద్ది. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నా. గ్రేవీ సరిపోతుంది. ఒక పెద్ద గ్లాస్ నిండా పోసుకుంటే చాలు. చారు లాగుంటే అంత బాగోదు, కొంచెం థిక్గా గ్రేవీ లాగుంటేనే ప్రాన్స్ కర్రీ బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగా అనిపిస్తుంది అండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ప్రాన్స్ కర్రీ చేసుకొని మీకు బాగా నచ్చుద్ది. మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకొని సర్వ్ చేసుకోవడం. ఎంతో టేస్ట్ అయిన ప్రాన్స్ కర్రీ రెడీ. నేను ఇది పూరీలోకి సర్వ్ చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగా ఉంది. స్పెషల్ అకేషన్ స్పెషల్గా ఇలా రొయ్యల కర్రీ చేసుకుని నేను పూరీతోటి సర్వ్ చేసుకుంటున్నా. లైక్ చేయండి. మీతో టేస్ట్ అయిన ఆలు బజ్జీ ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. దానికోసం ఈ పీసెస్ ఉప్పు వేసిన నీళ్ళల్లో ఉంచండి, అప్పుడు కలర్ మారకుండా చాలా బాగుంటాయండి. ఇలా ఉంచేసి ఇప్పుడు పిండి కలిపేసుకుందామండి. ఒక బౌల్లో నేను 1.5 కప్పు వరకు బేసన్ పిండి, అదేనండి శనగపిండి తీసుకున్నా. అందులో రుచికి తగినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నా అండి. కారం వేసుకోవడం వల్ల ఈ బజ్జీలు బాగుంటాయి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకుంటున్నా. వంట సోడా వేయటం వల్ల బాగా పొంగుతూ బాగా వస్తాయండి. పిండిని అంతటిని కలుపుకున్నాక నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ జారుగా కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్లు పోసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ వేళ్ళతోటి ఈ విధంగా బజ్జీ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండి బాగా మృదుగా వస్తుందండి. ఉండలు అవేమీ లేకుండా కలుపుకోవాలి. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఇట్లా లూజుగా, ఎక్కువ మరి లూజుగా ఉండకూడదు. లూజుగా ఉంటే ఆలుకి కోటింగ్ బాగా తగులుకోదు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక అందులో నుంచి ఒక స్పూన్ నూనె తీసుకొని పిండిలో వేయాలి. వేడి వేడి నూనె వేయటం వల్ల బజ్జీలు బాగా పొంగుతూ బాగా వస్తాయి, ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా కలుపుకోవాలండి. ఇలా జారుగా ఉంటే సరిపోతుంది. ఈ పిండిలో నీళ్ళల్లో ఉంచుకున్న ఆలు చిప్స్ని తీసుకొని పిండిలో వేసుకొని ఆలు ముక్కలకి పిండి కోటింగ్ బాగా ఇలా మందంగా పట్టించుకొని వేడి వేడి నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. నూనె మటుకు బాగా వేడిగా ఉండాలి, అప్పుడే బజ్జీలు బాగా పొంగుతూ ఎక్కువగా ఆయిల్ పీల్చుకోకుండా బాగా వస్తాయి. బజ్జీలు వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఒకవైపు ఎర్రగా కాలినాక తిప్పుకొని ఇంకా రెండో వైపు కాల్చుకోవాలి. కాలం ఇలా వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటుంది. కేక్ కట్ చేసే లోపల ఈవినింగ్ ఎప్పుడైనా ఇవి తీసుకోవచ్చండి. అందరూ నాన్ వెజ్ తోటి ఎక్కువ వెరైటీస్ చేసుకోలేరు కదా, ఎవరికి బడ్జెట్ తగ్గట్టు వాళ్ళు చేసుకోండి. ఎవరికైనా ఈ బజ్జీలు నచ్చితే అండి మీరు ఖచ్చితంగా ఈ న్యూ ఇయర్కి స్పెషల్గా చేసుకోండి, బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా రెండు వైపులు ఎర్రగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఎక్కువగా ఆయిల్ పీల్చుకోకుండా టేస్ట్ అయిన ఆలు బజ్జీ రెడీ. మీరు ఖచ్చితంగా ఈ న్యూ ఇయర్కి చేసుకోండి, బాగా ఎంజాయ్ చేస్తారు. థర్డ్ రెసిపీ గోధుమల పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నా. ఏ అకేషన్కైనా కంపల్సరీగా స్వీట్ ఉండాలి. రెగ్యులర్గా ఎప్పుడు చేసుకునే స్వీట్ కాకుండా వెరైటీగా హెల్తీగా గోధుమల పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నా. దానికోసం 2 కప్పుల గోధుమలు తీసుకుని శుభ్రం చేసుకోవాలి. అందులో రాళ్ళు అవి ఏమన్నా మట్టి పిల్లలు ఉంటే అవన్నీ క్లీన్ చేసేసుకొని అందులో కొంచెం ఒక 2-3 స్పూన్ల వాటర్ చిలకరించాలి. వాటర్ చిలకరించడం వల్ల ఆ తేమతోటి మిక్సీ పట్టినప్పుడు పొట్టు ఈజీగా వస్తుంది. వీటిని మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ 2-3 సార్లు మిక్స్ వేస్తే చాలు. ఎక్కువ మీరు మిక్సీ పడితే పిండి పిండిగా అయిపోతుంది. ఇలా పట్టుకున్న దాన్ని చాటలు వేసుకుని ఆ పొట్టు అంతా చెరుక్కోవాలి. మీరు తొందరగా ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ గోధుమలు నైట్ అంతా నానబెట్టేసుకుని మార్నింగ్ కుక్కర్లు వేసి ఉడకపెట్టుకోవచ్చు. కాకపోతే ఈ పొట్టు ఉంటే అంత బాగోదని నేను ఇలా చేస్తున్నా. మీరు ఇంకా ఈజీగా బాగా నీట్గా చేసుకోవాలంటే రోట్లైనా వేసి దంచుకోవచ్చు, అప్పుడు బాగా పోతుంది. పొట్టంతా చెరిగేసుకొని గోధుమలను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. గోధుమలకు ఉండే ఆ పొట్టంతా పోయేలాగా కడిగేసుకొని నైట్ అంతా నానబెట్టుకుంటున్నా. ఇలా నానబెట్టుకుంటే మార్నింగ్ తొందరగా స్వీట్ చేసుకోవచ్చు. మీరు నైట్కి చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుని నైట్కి స్వీట్ చేసుకోండి. ఇలా బాగా మార్నింగ్ కల్లా గోధుమలు నాని గోధుమల్ని కుక్కర్లో వేసుకుని 1 లీటర్ వరకు నీళ్లు పోసుకుని 5-6 విజిల్స్ రానివ్వాలి. మీరు నానబెట్టకుండా డైరెక్ట్ గోధుమలతో అప్పటికప్పుడు చేయాలనుకుంటే ఒక 10 విజిల్స్ వరకు రానివ్వాలి. ఈ విజిల్స్ వచ్చేలాగా మరొక కడాయిలో 2 కప్పుల గోధుమలకి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. బెల్లంలో కొంచెం ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని బెల్లాన్ని కరగపెట్టుకోవాలి. ఎటువంటి పాకం రానవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇందులో ఏమన్నా నలకలు ఉంటాయంటే మీరు వడకట్టి తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ వడకట్టి తీసుకున్న ఎటువంటి నలకలు లేవు. కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసినాయి. గోధుమలు బాగా మెత్తగా ఉడికినాయి. దీన్ని గరిటెతో కొంచెం మెదుపుకోవాలి. మెత్తగా కాకుండా లైట్గా ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా మెదుపుకున్న గోధుమల్ని తీసుకొని బెల్లం నీళ్ళల్లో వేసుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. బెల్లం స్వీట్నెస్ అంతా గోధుమలకు పట్టుద్ది. ఈ ఉడికేలోగా వేరొక ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ లీటర్ పాలు కాచి చల్లారి పెట్టుకోవాలి. ఇవి ఒక 5-6 నిమిషాలు ఉడికితే ఈ విధంగా కాస్త తిక్కుగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న పాలు పోయాలి. పాయసం వేడిగా ఉన్నప్పుడు పాలు పోస్తే పాలు ఇరిగిపోతాయి. అదే పాలు వేడిగా ఉండకూడదు, బెల్లం పాయసం కూడా కొంచెం చల్లగా ఉండాలి. అప్పుడు పోసుకుంటే ఇరిగిపోకుండా బాగుంటుంది. మీరు ఇంకా పలచగా కావాలనుకుంటే ఇంకాస్త పాలు పోసుకోవచ్చు. ఈ పాయసం కాస్త తిక్కుగుంటేనే బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోండి. స్పెషల్గా వెరైటీగా గోధుమల పాయసం ఈ న్యూ ఇయర్కి ఖచ్చితంగా ఈ స్వీట్ చేసుకోండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ కేక్ కంపల్సరీగా ఉండాలి కదా న్యూ ఇయర్ అంటే. ఇప్పుడు ఆ కేక్ కూడా హెల్తీగా టేస్టీగా గోధుమ పిండితోటి బెల్లంతో ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా సులభంగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ఒక స్ట్రైనర్లో 1 కప్పు గోధుమ పిండి, 1 స్పూన్ బేకింగ్ పౌడర్, 1 టీ స్పూన్ వంట సోడా వేసుకొని పిండిని బాగా జల్లించాలి. పిండిని మటుకు బాగా జల్లించాలి, అప్పుడు కేక్ బాగా వస్తుంది. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ముప్పావు కప్పు పెరుగు వేసుకోవాలి. 1 కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఆలివ్ ఆయిల్ 1 కప్పు వేసుకుంటున్నా. అందులో హాఫ్ కప్కి కొంచెం తక్కువగా బెల్లం పొడిగా చేసుకుని వేసుకుంటున్నాను. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. దీన్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ముప్పావు కప్పు దాకా పాలు పడతాయండి. ముందుగా ఒక హాఫ్ కప్ పాలు పోసుకుని ఇలా పిండిని స్మూత్గా పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. నేను టూటీ ఫ్రూటీ, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, కిస్మిస్ అన్నీ ఇలా సన్నగా కట్ చేసి కొంచెం కొంచెంగా వేసుకుంటున్నా. కొన్ని వేసుకొని కొన్ని పైన డెకరేషన్ కోసం ఉంచుకోవాలి. అన్నీ ఒకేసారి పిండిలో వేయకూడదు. పిండిలో డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల నోటికి తగులుతూ చాలా టేస్టీగా బాగుంటుంది. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఈ పిండిని ఒకసారి కలుపుకొని మిగిలిన పావు కప్పు పాలని ఈ పిండిలో వేసుకొని లూజ్గా కలుపుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. గోధుమ పిండి బ్యాటరీ మరి పల్చగా ఉంటే కేక్ అంత బాగా రాదు. కాస్త ఈ విధంగా తిక్కుగా ఉండాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకొని ఒక మందగా ఉండే పాత్ర తీసుకోవాలి. నేను కుక్కర్ తీసుకుంటున్నా. అందులో ఒక స్టాండ్ పెట్టుకొని మీ దగ్గర కేక్ మౌల్డ్ ఉంటే అందులో వేసుకోవచ్చు. నెయ్యి రాసుకుని ఇలా పిండి జల్లిస్తే కేక్ అడుగున మాడకుండా ఉంటుంది. లేదంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని దులిపేయాలి. అందులో హాఫ్ వరకు ముందుగా చేసుకున్న కేక్ బ్యాటరీని వేసుకొని గిన్నెని ఒకసారి ట్యాప్ చేయాలి. ఇలా చేయటం వల్ల ఈవెన్గా బాగుంటుంది. లోపల గ్యాప్స్ ఏమన్నా ఉంటే అదంతా పోయి కేక్ మంచిగా వస్తుంది. పైన మనం ముందుగా ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని నీట్గా ఇలా డెకరేషన్ చేసుకొని ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్ కేక్ బాక్స్ మిడిల్లో పెట్టుకోవాలి, సైడ్కి పెట్టుకోకుండా. అలాగే కుక్కర్ మూతకు బెల్ట్ తీసేసి క్లోజ్ చేయాలి, ఎయిర్ బయటికి రాకుండా. ఒక 20-25 మినిట్స్లో కేక్ రెడీ అయిపోతుంది. ఒక టూత్ పిక్ తీసుకుని ఇలా గుచ్చితే టూత్ పిక్ ఏం తగులుకోకుండా ఉంటే కేక్ రెడీ అయినట్టు. ఇలా రెడీ అయింది తీసుకొని డిమోల్డ్ చేసుకోవడమే. కేక్ బాక్స్ కాస్త చల్లారినాక అప్పుడు డిమోల్డ్ చేసుకోవాలి. చాక్తో కానీ స్పూన్తో కానీ సైడ్ ఈ విధంగా అంచులు కట్ చేసుకుని ఒక ప్లేట్లో కేక్ బాక్స్ బాలింగ్ చేసేయాలి. ఇలా తట్టేస్తే కేక్ ఈజీగా వచ్చేస్తుంది. ఆ కేక్ని మళ్ళీ రివర్స్ పెట్టేసుకున్నాను అనుకో, స్పెషల్గా న్యూ ఇయర్కి హెల్తీ కేక్ కట్ చేసుకోండి. బయట ఇప్పుడు తక్కువ కాస్ట్లో దొరుకుతున్న అంత క్వాలిటీ అయితే దొరకవండి. అందరూ కొనుక్కుంటారు కాబట్టి జస్ట్ వాళ్ళు ఏదో చేశారంటే చేశారని కేకులు ఇస్తుంటారు. అలాకంటే ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా, టేస్టీగా, స్పాంజీగా మంచి కేక్ చేసుకొని కట్ చేసుకుని ఈ న్యూ ఇయర్ నుండి మీ హెల్త్ బాగుండాలని కోరుకోండి. ఇప్పుడు ఫైనల్ రెసిపీ, ఈ చలికాలం తినాల్సిన నువ్వుల లడ్డుండలు ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తున్నా. దానికోసం పావు కప్పు తెల్ల నువ్వులు తీసుకొని దోరగా బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కలర్ వచ్చేటప్పుడు చిటపట చిటపట సౌండ్ వస్తుంటుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఈ నువ్వులో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. నేను ఈరోజు ఈ న్యూ ఇయర్కి అన్ని స్పెషల్గా ఏవి చేసినా హెల్త్ బెనిఫిట్ ఉండే ఐటమ్ చేసినాను. ఎంజాయ్తో పాటు హెల్త్ ఉండాలని, ఈ ఇయర్ నుండైనా అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇలా అన్ని ఐటమ్స్ చేసినాను. చల్లారినాక ఒక మిక్సీ జార్లో పావు కప్పు నువ్వులకి హాఫ్ కప్ కంటే కాస్త తక్కువగానే బెల్లం తీసుకుంటున్నా. ఈ స్వీట్ అయితే సరిపోతుంది. మీరు ఎక్కువగా స్వీట్ తినాలనుకుంటే హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకోండి. వీటిని లైట్గా మిక్సీ పట్టుకోవాలి. మరి పైన పౌడర్ లాగా పట్టుకోని అవసరం లేదు, కొంచెం బరకగా ఉండేలాగా పట్టుకోండి. అలా ఉంటే తినేటప్పుడు నోటికి తగులుతూ బాగా అనిపిస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న నువ్వుల పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొన్ని మిగుల్చుకున్న నువ్వులు కూడా వేసుకోండి. ఈ నువ్వులు కూడా పంటకి తగులుతూ చాలా బాగా అనిపిస్తుంది. వీటిని లడ్డులాగా చుట్టుకోవడమే. ఎంతో హెల్త్ బెనిఫిట్ ఉండే కాల్షియం, ఐరన్ రిచ్ ఫుడ్ నువ్వులు ఉండలు రెడీ. ఈ చలికాలం నువ్వులు తీసుకోవడం వల్ల ఇంట్లో వేడిగా ఉండి బాగా అనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ఈ స్పెషల్ అకేషన్ అప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ చేసుకోండి. ఈ న్యూ ఇయర్కి బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఐటమ్స్ తోటి, హెల్త్ బెనిఫిట్స్ తోటి ఈ ఐటమ్స్ అన్నీ చేసిన మీరే చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you watching for this.